మీ మాదేవి మరోసారి మీ ముందున్నాను ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి మరికొన్ని కొత్త ఇంట్రెస్టింగ్ విషయాలను చెప్పడానికి. సరే, మీకు గుర్తుండే ఉంటుంది, లాస్ట్ టైం మనం అసలు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, దానివల్ల మన లైఫ్లో ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అనేది తెలుసుకున్నాం. సో ఈ రోజు మనం ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకుందాం. అదేంటంటే, జనరల్గా మనం చూస్తూ ఉంటాము, కెరియర్లో ఎవరైనా సక్సెస్ అయితే వాళ్ళ IQ levels బాగా ఉండడం వల్ల సక్సెస్ అయ్యాయి అని అనుకుంటూ ఉంటాం. బట్ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, 80% ఆఫ్ the పీపుల్లో IQ level కన్నా EQ levels ఎక్కువగా ఉన్న వాళ్ళే సక్సెస్ అవుతున్నారు. అది ఎలాగనుకుంటున్నారా? జనరల్గా చూడండి, టీచింగ్ ఫీల్డ్లో అవనివ్వండి, మార్కెటింగ్ ఫీల్డ్లో అవనివ్వండి, లేదంటే డాక్టర్స్, అడ్వకేట్స్, ఎవరైనా యాజ్ ఎ సోషల్ యానిమల్ మనం బిహేవియర్ చేసేది అనేది ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాము, మన కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉంది, మనతో మనం ఎలా మోటివేట్ అవుతూ మాట్లాడుతున్నాము, ఇవన్నీ ఇంపార్టెంట్ ఉంటాయి. సో అప్పుడు మనము ఎమోషనల్ ఇంటెలిజెన్స్ని కనుక కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసినట్టయితే మన రిలేషన్స్ బాగుండి అది మన కెరియర్లో ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. సో ఏ ఫీల్డ్లో అయినప్పటికీ కూడా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఇది జెనెటికల్ వల్ల వచ్చిందో లేదంటే చైల్డ్హుడ్లో ఏదో నేర్చుకోవడం వల్ల వచ్చిందో కాదు, ఇది డే బై డే లెర్నింగ్ చేయాల్సిన స్కిల్ అనమాట. ఇప్పుడున్న ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది ఇంకో 2 ఏళ్ల తర్వాత ఎక్కువ అవ్వచ్చు. సో మన అనుభవాలను బట్టి ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనే స్కిల్స్ మనకు ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. సో అసలు ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి యాక్టివిటీస్ చేసేసి మనం ఇంప్రూవ్ అవ్వాలి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో మీరు నెక్స్ట్ వీడియోలో కనుక ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలనుకుంటే సెరియన్ మైండ్స్లో ఉన్న వీడియోస్ని ఫాలో చేయండి. Thank you అండి.